Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఎప్పుడూ చేసేలా కాకుండా కాస్త డిఫరెంట్గా టేస్టీగా ఉండే టొమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ప్రిపరేషన్ సింపుల్గా ఉండి టేస్ట్ సూపర్గా ఉండే ఈ టొమాటో రైస్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్సుల్లో పెట్టించారంటే మెతుకు కూడా మిగిల్చకుండా మొత్తం తినేస్తారండి, అంత బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ టొమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. టేస్టీ అయిన ఈ టొమాటో రైస్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం నానబెట్టిన నాలుగైదు ఎండుమిర్చిని ఇంకా టొమాటోలని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ ఐదు ఎండుమిర్చి, ఒక రెండు మీడియం సైజ్ టొమాటోని ముక్కల్లా చేసి తీసుకున్నానండి. ఎండుమిర్చి ఇంకా టొమాటోలను మిక్సీ పట్టి ఇలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నూనెను కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు స్పూన్ల నెయ్యిని ఒక స్పూన్ నూనెను వేస్తున్నానండి. కావాలంటే మొత్తం నెయ్యితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి నచ్చని వారు రెండు స్పూన్ల నూనెను వేసి కనీసం ఒక స్పూన్ అయినా నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి ఫ్లేవర్ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేడెక్కాక కాజులను వేసుకొని దూరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కాజులను ఫ్రై చేసి తీసాక దీంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ మొత్తం రెసిపీకి సరిపడా సాల్ట్ని ఉల్లిపాయ ముక్కల్లోనే వేసానండి. నేను ఇక్కడ గ్లాసున్నర బియ్యంతో ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేగాక నాలుగైదు పచ్చిమిర్చిని చీల్చి కానీ లేదంటే ఘాట్లు పెట్టి కానీ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎర్రగా వేగాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఇంకా టొమాటో పేస్ట్ను వేసి కలుపుకోవాలి. ఎండుమిర్చి ఇంకా టొమాటోలను ఇలా పేస్ట్ చేసి వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎండుమిర్చి ఇంకా టొమాటో పేస్ట్ని వేశాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఇంకా పావు టీ స్పూను లేదా అర టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. దీంట్లో పచ్చిమిర్చిని వేసాము, ఇంకా ఎండుమిర్చిని కూడా మిక్సీ పట్టి వేసాం కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ వేసాక ఒకటి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక టొమాటోని ఇలా నిలువుగా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటో ముక్కల్ని వేసాక రెండు లేదా మూడు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టొమాటో ముక్కలు మగ్గాక దీంట్లో ముందుగా కడిగి నానబెట్టిన బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని అరగంట ముందుగానే కడిగి నానబెట్టి నీళ్ళన్నీ వంపేసి వేసుకోవాలండి. బియ్యాన్ని వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. బియ్యం వేశాక అవి విరగకుండా నిదానంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీరు తీసుకున్న బియ్యం క్వాంటిటీకి తగ్గట్టుగా వన్ is to two రేషియోలో వాటర్ని వేసుకోవాలి. నీళ్ళను పోసాక దీంట్లో ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలా ఇంకా కొత్తిమీర తరుగు వేసి కలుపుకోవాలి. ఈ టొమాటో రైస్ని రోజు నార్మల్గా వండే రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి రోజు అన్నం వండడానికి ఎంత బియ్యానికి ఎన్ని నీళ్ళని తీసుకుంటారో అంతే నీళ్ళని పోస్తే సరిపోతుందండి. బియ్యంలో నీళ్ళని పోసాక స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టాలండి. ఒకసారి కలిపాక దీనిపైన మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఎయిట్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని స్టవ్ని సిమ్లో పెట్టి మరొక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మీరు తీసుకున్న బియ్యం క్వాంటిటీ ఇంకా స్టవ్ ఫ్లేమును బట్టి టైం కొంచెం అటు ఇటు అవుతుందండి. దీన్ని ఒకసారి ఇలా బాగా కలిపాక దీనిపైన మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పది నిమిషాల పాటు అలాగే వదిలేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా వేడి వేడి టేస్టీ tomato rice రెడీ అండి. వేడి వేడి టొమాటో రైస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టిన కాజులను వేసుకోవాలి. టొమాటో రైస్ని ప్లేట్లోకి తీసుకున్నాక పైనుండి ఫ్రై చేసిన కాజులను వేసి సర్వ్ చేసుకుంటే తినేటప్పుడు క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పైన కొంచెం కొత్తిమీర తరుగును చల్లి ఉల్లిపాయ ముక్కలు ఇంకా రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది.
టొమాటో రైస్ని ఇలా ప్రిపేర్ చేసి వేడివేడిగా రైతాతో తిన్నా, ఇంకా లంచ్ బాక్సుల్లో పెట్టించినా చాలా బాగుంటుందండి. ఈసారి టొమాటో రైస్ని కాస్త డిఫరెంట్గా కొత్తగా ఇలా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. సింపుల్ అండ్ టేస్టీగా ఇలా టొమాటో రైస్ని ప్రిపేర్ చేసి లంచ్ బాక్సుల్లో పెట్టించారంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.